అధ్యక్ష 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 ఇది గౌరవ సభ్యులు లీడర్ ఆఫ్ అపోజిషన్ గారు బకాయిలు లేవని ఆయన సమాధానం చెప్పారు అధ్యక్ష అధ్యక్ష ఇరవై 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 ఒకటి క్యూ ఫోర్ పెండింగ్ పెండింగ్ పేమెంట్ ఆరు వందల ఎనభై మూడు పాయింట్ ఒక్క కోట్లు ఇరవై మూడు ఇరవై నాలుగు క్యూ టూ క్యూ త్రీ క్యూ ఫోర్ పెండింగ్ పేమెంట్ పదిహేడు వందల యాభై మూడు పాయింట్ తొమ్మిది ఎనభై కోట్లు అదే విధంగా ఇరవై మూడు ఇరవై నాలుగు మీరు ఒక్కసారి చూస్తే దాంట్లో ఎంటిఎఫ్ ఎరియర్లు గాని ఇది తీసుకున్న సుమారుగా అక్కడ ఒక ఎంటిఎఫ్ ఎనిమిది వందల తొంభై ఐదు కోట్లు అధ్యక్ష అధ్యక్ష వీళ్ళు ఏం చెప్తున్నారంటే గతంలో ఉన్నాయన్ని క్లియర్ చేశామంటున్నారు ప్రభుత్వం మారే సమయానికి ఆరు వందల నలభై ఐదు కోట్లు పెండింగ్ ఉంటే అది క్లియర్ చేయలేదు అధ్యక్ష ప్రభుత్వం పూర్తి చేయనియండి పూర్తి చేయని సార్ పూర్తి చేయను ఎందుకు కంగారు పెడుతున్నారు సబ్జెక్ట్ మారుతున్నా సబ్జెక్ట్ మారుతున్నాను ఇట్ ఈస్ మ్యాటర్ ఆఫ్ రికార్డ్ కావాలంటే నేను హౌస్ లో టేబుల్ చేస్తాను నేను రికార్డు చెప్తున్నా సార్ ఇక్కడ రికార్డు చెప్తున్నా నేను వాస్తవాలు మారుతున్నాయి పార్ట్ ఆఫ్ ద హౌస్ నాకు అలా ఏం లేదు నాకు రైట్ ఉంది మాట్లాడడానికి విద్యాశాఖ మార్చిగా రైట్ టాప్ నాలుగు వేల అరవై నాలుగు పాయింట్ ఐదు తొమ్మిది కోట్ల రూపాయలు మీరు బకాయిలు పెట్టి పోయారు ఇట్ ఈస్ మ్యాటర్ ఆఫ్ రికార్డ్ నేను హౌస్ టేబుల్ చేస్తా ఆర్ యూ రెడీ ఆర్ యూ రెడీ టేబుల్ ఇట్ చేస్తా నేను హౌస్ నేను టేబుల్ చేస్తా హౌస్ అధ్యక్ష ఆఫ్ రికార్డ్ మంత్రి గారు మొత్తం

వెల్ఫేర్ మినిస్టర్ ఏం చెప్పారో దాన్నే ఆయన రిటేట్ చేస్తారు దాన్నే రిటేట్ చేస్తారు ఇది వాస్తవం కాదు సత్యత మాటలు ఇది కాదు అని చెప్పేసి అని రికార్డ్ అది కాదు అని చెప్పి మేము గత ప్రభుత్వంలో మంత్రిగా చేస్తూ మీ ఈనాడు లెక్కలు కాదు ఇది మీ ఈనాడు లెక్కలు కాదు మీ ఇండియా భవన్ లెక్కలు కాదు కాదు అధ్యక్ష అధ్యక్ష వాస్తవం చెప్తున్నాం ఈ రాష్ట్రంలో

నేపథ్యంలో గత ప్రభుత్వం పెట్టి ఈ రోజు ఈ రకంగా చేస్తూ విద్యా బస్సు పెట్టిన నేపథ్యంలో అధ్యక్ష ఈ ప్రభుత్వంలో న్యాయం జరుగుతుంది విద్యా వ్యవస్థ వచ్చి మన కూడా పొందుతుంది అనేది ఏ విధంగా ఏ ఒక్క ప్రజలకు కూడా విశ్వాసం లేదా చికిత్స వాళ్ళు ఏ అబద్ధాలు చెప్పుకుంటారో ఏ చెప్పుకోవడం లేదా చెప్పుకోమంటే ఎందుకంటే ప్రభుత్వంలో వాళ్ళు చేసే ఉండి కూడా ఇంత బ్లంట్ గా ఇంత బ్లంట్ గా ఆ రకంగా ఆ సంచు మాటలు మాట్లాడుతుంటే రికార్డు నేను రికార్డు చెప్తాను మై నాలుగు వేల రెండు వందల కోట్లు కాదు రెండు వాయిదాలు తప్ప రెండు వాయిదాలు తప్ప కాదు అధికారం అధికారులు నేను వస్తాను మీటింగ్ నేను వస్తాను సమావేశం నేను వస్తాను మీ సమయం మంత్రి ఏం సమయం పెట్టమని మేము వస్తాం సమావేశంలో మంత్రిగా మా అధికారులు మా ముందు చెప్పండి వస్తారని చెప్పండి కాబట్టి ఇలాంటి అధ్యక్ష ఇలాంటి ఇలాంటి తగ్గితో మాటలు మాట్లాడడానికి ఈ రాష్ట్రంలో వస్తపడుతున్న విద్యా వ్యవస్థని మరి మీరు చేస్తున్న దాన్ని నిరంతరంగా ఇందాక ఇంకో మాట కూడా ఉన్నాడు నిన్న నిన్న ఒక మంత్రిగారు గారు ఇవాళ పత్రిక నిన్న కూడా కాదు వీళ్ళకంటే బాగా చేయడం ప్యాషన్ అంట ప్యాషన్ కాదు అధ్యక్ష ఫ్యాషన్ కాదు వినండి వినండి దయచేసి కోరుకు వినండి ఫ్యాషన్ కాదు మీరు చేస్తున్నా ప్రజలకు చెప్పి కనీసం ఈ సభలో దొరుకుతున్న చర్చతోనే దాన్ని న్యాయం చేస్తారని చెయ్యాలని కోరికతో ప్రజలకు తీసి అయితే మీకేమో జ్ఞానం దొరుకుతుంది భగవంతు మీకు మంచిగా ఇస్తారని తప్ప మాకే ఫ్యాషన్ లో మాకేమి కోసం మాకు లేవు అయినప్పటికీ కూడా మీరు చేస్తున్న విద్యా విధానం ఇవాళ ఏం చేస్తారు అధ్యక్ష ప్రైవేట్ వస్తే పోటీ పడతారు ప్రైవేట్ పోటీ పడడానికి ఈ ఈ రెండు సంవత్సరాల కాలంలో గవర్నమెంట్ ప్రాంతాల్లో ఎక్కడెక్కడ ఎన్ని జూనియర్ కాలేజీలు ప్రైవేట్ జూనియర్ కాలేజ్ వచ్చాయో దగ్గర చూడలేదు అధ్యక్ష ఎందుకు జూనియర్ కాలేజీ మీరు పెట్టట్లేదు ఉన్న కాలేజీ ఎందుకు తీస్తారు ఇస్తుందా అప్ ఎందుకు ఆపారు కానీ ప్రైవేట్ కాలేజీ కోసం కాదా కోసం కాదా పెరండి

తల్పి ఇక్కడీ తలుపు మీ ముంద గారు వెళ్ళండి వాస్తవం తెలుసుకోండి అధ్యక్ష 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 నిజం అనేది కొంచెం చేదుగా ఉంటుంది అధ్యక్ష అబద్ధం తీయగా ఉంటుంది అధ్యక్ష అబద్ధాలు చెప్పి వాళ్ళు బయటకు పోతున్నారు అధ్యక్ష అధ్యక్ష నేనేం చెప్పాను ఇట్ ఈస్ గోయింగ్ టు బి మ్యాటర్ ఆఫ్ రికార్డ్ నాలుగు వేల కోట్లు పెండింగ్ ఉందని గౌరవ మంత్రి గారు స్వామి గారు నేను విద్యాశాఖ నో మైక్రోఫ్ రికార్డ్ ఆ కూడా వివరాలి డిస్కస్ టూ గౌరవ మంత్రి గారు ఏమన్నారు ఇంటర్మీడియట్ మేము ఫోకస్ చేయటం డెబ్బై వేల మంది విద్యార్థులు ప్రభుత్వ జూనియర్ కాలేజ్ లో పెరిగారు అధ్యక్ష అది ప్రభుత్వానికి ఉన్న చిత్తశుద్ధి బొత్స గారు మాడుతున్నారే వాళ్ళ అధికారులు ఐదు సంవత్సరాలు కనీసం పుస్తకాలు ఇవ్వలేదు అధ్యక్ష ఇంటర్ పిల్లలకి పుస్తకాలు ఇవ్వలేదు బ్యాగ్స్ ఇవ్వలేదు మధ్యాహ్న భోజన పథకం వాళ్ళు రద్దు చేసిపోయారు అధ్యక్ష వాళ్ళు మమ్మల్ని అడిగే నైతిక హక్కు లేదు అధ్యక్ష మధ్యాహ్న భోజన పథకం మేము అమలు చేస్తున్నాం ఇంటర్ పిల్లలకి పుస్తకాలు మేము ఇస్తున్నాం ఇంటర్ పిల్లలకి ఇప్పుడు సెపరేట్ గా ట్రైనింగ్ ప్రోగ్రామ్ పెట్టి హండ్రెడ్ యాక్షన్ ప్లాన్ పెట్టి టెన్త్ క్లాస్ పిల్లలకి ఇంటర్ క్లాస్ పిల్లలు పెట్టి ప్రైవేట్ రంగంతో ధీటుగా మేము పోటీ పడాల లక్ష్యంతో మేమున్నాం అధ్యక్ష అది మా లక్ష్యం అధ్యక్ష వాస్తవాలు లేకుండా వాకౌట్ అవుట్ నేను అదే నేను వాళ్ళకి ఫ్యాషన్ అధ్యక్ష ఫ్యాషన్ అందమో ఫ్యాషన్ అందమో నాకు తెలియదు అధ్యక్ష ప్రతి దానిపైన వాకౌట్ చేస్తారు మీరు గమనించండి దయచేసి ప్రతి దానిపైన ఈ తలుపు నుంచి వెళ్తారు హాయిగా టీ తాగుతారు మళ్ళీ అదే తలుపు నుంచి ఇక్కడ కూర్చుంటారు అది నిజంగా చిత్తశుద్ధి ఉంటే సమాధానం ఉండొచ్చు మాకు చిత్తశుద్ధి ఉంది కనుకనే ఈ రోజు మేము నుంచుని మేము సమాధానం ఇవ్వగలుగుతున్నాం సమస్యలు ఉన్నాయి లేతా నేను అన్నట్ల కానీ వినేదానికి సిద్ధంగా ఉన్నాం పరిష్కరించడానికి సిద్ధంగా ఉన్నాం గతంలాగా నోరు మూసేదాం కాదు మేము ఇక్కడ ఉంది మేము చర్చించేదానుకున్నాం అధ్యక్ష పరదాలు కట్టుకుని మేము దిరగట్లేదే ఈ రోజు మేము అసెంబ్లీకి వస్తున్నారు గౌరవ ముఖ్యమంత్రి గారు వస్తుంటే ప్రజలు నవ్వుతా ఉప్తున్నారు గత ముఖ్యమంత్రి గారు పరదాలు కట్టుకుని పోలీసులు పెట్టి మూడు వేల మంది పోలీసులు పెట్టేవారు ఈ రోడ్లపైన ఒక యుద్ధ వాతావరణం వచ్చినంత ఫీలింగ్ ఉండేది ఇప్పుడు ప్రశాంతంగా హాయిగా తిరగలుతున్నాం ఇది మా ప్రభుత్వానికి ఉన్న చిత్తశుద్ధి అధ్యక్ష అధ్యక్ష మీరు దయచేసి ఎల్ఓపీ గారిని రమ్మని చెప్పాలి అధ్యక్ష ఇష్యూ మేము డిస్కస్ చేయాలి అధ్యక్ష ఆయన ఆరోపణలు చేసి బయటకు వెళ్తాం కాదు ఇట్ ఇస్ మ్యాటర్ ఆఫ్ రికార్డ్ మా దగ్గర ప్రూఫ్ ఉంది ఇంటర్ గురించి ఆయన ఆరోపణలు చేశారు డెబ్బై వేల మంది విద్యార్థులు పెరిగినాయి అధ్యక్ష వాళ్ళ అధికారులు ఉన్నప్పుడు వాళ్ళ అధికారులు ఉన్నప్పుడు పన్నెండు లక్షల మంది విద్యార్థులు ప్రభుత్వ పాఠశాలలు దూరం అయ్యారు అధ్యక్ష ఇవన్నీ ప్రశ్నించే హక్కు నాకు ఉంది అధ్యక్ష ఆయన సింపుల్ గా వాకౌట్ చేసి పారిపోతున్నారు రమ్మని చెప్పండి అధ్యక్ష చిత్తశుద్ధి ఉందంటే చర్చించాలని హౌస్ కి రమ్మని చెప్పాలని మీ తరఫున కోరుతున్నారు